ఇన్స్పెక్టర్ సూర్య భూమికి ఫోన్ చేస్తాడు. చెప్పండి సూర్య గారు అని చెప్పి భూమి అంటూ ఉంటే, మీ అమ్మగారిని మా అన్నయ్యను చంపిన హంతకుడు దొరికాడు అని చెప్పి సూర్య అనగానే, నేను ఇప్పుడే ఇప్పుడే వస్తున్నాను అని చెప్పి భూమి ఎంతో ఎగ్జైట్మెంట్తో పోలీస్ స్టేషన్కి వస్తుంది. భూమి పోలీస్ స్టేషన్కి వచ్చేసరికి అప్పటికే సూర్య కృష్ణప్రసాద్ని బాగా చిత్తకొడతాడు. కృష్ణప్రసాద్ ఒంటి నిండా కూడా గాయాలుంటాయి. భూమి అక్కడికి వచ్చి ఎవరు సార్ అని చెప్పి అంటూ ఉంటే, మీ అమ్మగారిని మా అన్నయ్యని చంపిన హంతకుడు వీడే అంటూ సూర్య కృష్ణప్రసాద్ జుట్టు పట్టుకొని పైకి లేపడంతో కృష్ణప్రసాద్ కన్నీళ్లు పెట్టుకుంటూ భూమి వైపు చూడడంతో ఇకప్పుడు భూమి అరెస్ట్ చేసింది కృష్ణప్రసాద్ అన్న విషయం తెలుసుకుని ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. కృష్ణప్రసాద్ని చూసి ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఏడుస్తూ, మావయ్య నేను మిమ్మల్ని ఇలా అస్సలు చూడలేకపోతున్నాను, ఏం చేసైనా సరే మిమ్మల్ని బయటకు తీసుకుని వస్తాను అని చెప్పి భూమి కృష్ణప్రసాద్కి చెప్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో భూమి కృష్ణప్రసాద్ని ఏ విధంగా బయటకు తీసుకువస్తుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.